హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ మంచి చికెన్ రసం కర్రీ ragi mudda అండి. ఈవినింగ్ టైంలో కానీ మనకి జలుబు చేసినప్పుడు, వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మనం ఈ కాంబినేషన్ చాలా బాగా ఉంటుందండి. ముందుగా ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మనం బాండ్లీలో ఆయిల్ హీట్ చేసుకుని శుభ్రం చేసుకున్న ఒక హాఫ్ కేజీ చికెన్ని వేసుకుని ఉప్పు పసుపు వేసుకుని ఇలా ఉడికించుకోవాలండి. మనం చికెన్ ఉడికించుకోవటానికి చికెన్లో నుంచి వచ్చిన వాటరే సరిపోతుంది. మనం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం ఎక్కువగా రసం వేసుకుంటున్నాం కాబట్టి ఆ రసంలో చికెన్ ఉడికిపోతుంది. అలా ఉడుకుతున్నప్పుడు మన స్పైస్కి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. మనం కర్రీలోకి ఎక్కువగా రసం యాడ్ చేసుకుంటున్నాం కనుక కొద్దిగా కారం ఎక్కువగానే పడుతుంది. లేకపోతే మనం ఈ కర్రీని కొద్దిగా చిక్కగా చేసుకోవాలి అనుకుంటే అప్పుడు కొద్దిగా కారాన్ని తగ్గించుకోవాలండి. కారాన్ని యాడ్ చేసుకున్న తర్వాత చికెన్ ముక్కల్ని బాగా నీట్గా కలుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ ఇలా బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మనం ఎప్పుడైనా చికెన్లో ఎక్కువగా రసం వేసి చేసుకుంటున్నప్పుడు ముక్కని ఇలా కారంలో ఒకసారి ఉడికించుకుంటే ముక్క చప్పబడకుండా ఉంటుందండి. మనం ఎక్కువగా రసం వేసుకొని ఉడికించేటప్పుడు ఇలా కారం లేకుండా ముక్కలు వేసుకుంటే కొద్దిగా చికెన్ స్మెల్ కూడా వస్తుందండి. అలా ప్రాబ్లం ఏమీ లేకుండా ఉండాలి అనుకుంటే ముందుగా మనం చికెన్ ముక్కల్ని ఇలా కారంలో వేయించుకోవాలి. ఇప్పుడు మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకుందామండి. గ్రేవీ కోసం బాండ్లీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా బాగా చిన్నగా తరుక్కున్న ఒక ఉల్లిపాయని యాడ్ చేసుకోవాలండి. ఎంత చిన్నగా తరుక్కుంటే ఉల్లిపాయ అంత త్వరగా వేగుతుంది. ఇలా చిన్నగా తరుక్కున్న తర్వాత ఆయిల్ ఫుల్ హీట్ అయిన తర్వాతనే మనం ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ని యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకుని నీట్గా కలుపుకుంటూ వేయించుకోవాలి. మనం ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్లో ఆనియన్ వేసుకుంటే ఆనియన్ ఎంత బాగా వేగితే అంత టేస్ట్ ఉంటుంది. ఆనియన్ సరిగా వేపుకోకపోతే నాన్ వెజ్ కర్రీ కొద్దిగా స్వీట్ వస్తుంది, కొద్దిగా స్మెల్ కూడా వస్తుందండి. అలా ప్రాబ్లం ఏమీ లేకుండా ఉండాలి. మనం ఆనియన్ వేసుకున్నా కూడా కర్రీ బాగుండాలి అనుకుంటే బాగా ఎర్రగా వేయించుకోవాలండి. మంటని సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని మనం తీసుకునే కర్రీ క్వాంటిటీని బట్టి మనం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు ఇలా బాగా బ్రౌన్ కలర్లోకి వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని బాగా నీట్గా కలుపుకుంటూ వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనం స్టీల్ కడాయి తీసుకున్నాం కదండి, త్వరగా అడుగంటుతుంది. అందుకే బాగా నిదానంగా నీట్గా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇందులోకి మసాలాని యాడ్ చేసుకుందామండి. మసాలా కోసం కొద్దిగా కొబ్బరి, ఒక 4 క్యాజూ నట్స్, తెల్లవాయలు, ధనియాల పొడి కలిపి ఇలా పల్చగా మిక్సీకి వేసుకున్నానండి. ఇలా పల్చగా మిక్సీకి వేసుకున్న ఈ మసాలాని ఇందులోకి యాడ్ చేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని నీట్గా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇలా వాటర్గా వేసుకుంటే ఆ వాటర్ ఇమిరిపోయేలోపు మన మసాలా కూడా పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వస్తుందండి. మొత్తం ఇలా నీట్గా కలుపుకుంటూ నిదానంగా వేయించుకోవాలండి. ఇది వేగటానికి కాస్త టైం పడుతుంది, అయినా సరే కొద్దిగా నీట్గా కలుపుకుంటూ ఇందులో వాటర్ మొత్తం ఎగిరిపోయి చిక్కగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మసాలా ఇలా వాటర్ మొత్తం పోయి ఇలా చిక్కగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి చికెన్ని యాడ్ చేసుకుందామండి. మసాలా ఇలా వేగేసరికి మంచి స్మెల్ వస్తుంటుందండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ కారం చికెన్ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాండ్లీలో ఇంకా కొద్దిగా కారం ఉంటుంది కదండి, అందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని ఆ బాండ్లీని నీట్గా దులుపుకొని అవే వాటరు ఇందులోకి యాడ్ చేసుకొని నీట్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మొత్తం ఈ నీళ్ళన్నీ ఇమిరిపోయి కూర చిక్కబడేంత వరకు ఉడికించుకుంటే మసాలా కూడా చికెన్ ముక్కకి నీట్గా పడుతుందండి. ఇలా నీట్గా కలుపుకుని ఇలా దగ్గర పడి పైన ఆయిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనం కావాల్సినన్ని వాటర్ని యాడ్ చేసుకుందాము. వాటరు ఒకేసారి వేసుకోకూడదండి. ఒకసారి ఇలా బాగా నీట్గా కలుపుకుంటూ మనం స్ట్రక్చర్ చూసుకొని వాటర్ని వేసుకోవాలి. ఒక్కసారి నీట్గా కలుపుకుని గిన్నె పైన మూత పెట్టి బాగా ఉడికించుకుంటే మన చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుందండి. చూడండి, chicken curry ఎంత బాగా ఉడుకుతుందో, పైన ఆయిల్ తేలి ఇలా ఉడుకుతున్నప్పుడు మనకి చికెన్ ఉడికినట్టు అర్థం. దీనిపైన చిన్నగా తరుక్కున్న కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన chicken curry రెడీ అయిపోతుందండి. మనకి ఈవినింగ్ టైంలో ఇది పర్ఫెక్ట్ కర్రీ అని చెప్పవచ్చు. ఇలా చేసుకుంటే మనం చికెన్ హెవీగా తిన్న ఫీలింగ్ కూడా ఉండదండి, లైట్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.